హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to Raaras vlogs. ఈరోజు మనం చాలా సింపుల్గా, చాలా క్విక్గా పుదీనా రైస్ చేసేసుకుందామండి. ముందుగా మనమైతే ఒక రైస్ మిక్సీ జార్ని తీసుకుందాం. అందులోకి కొంచెం పుదీనా వేసుకోవాలి. ఆ పుదీనాలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అలానే అందులోకి ఒక 12 కానీ 13 కానీ వెల్లుల్లిపాయలు వేసుకుందాము. అలానే కొంచెం అల్లంని వేసుకుందాము. 2 ఇలాచి, చిన్న చెక్క ముక్కలు, అలానే 4 లవంగాలు వేసేసుకుందాం. అలానే 6-7 పచ్చిమిర్చిని వేసుకుందాం. అందులో కొంచెం సాల్ట్ వేసేసుకుని మొత్తాన్ని పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పుకున్నాక ఇంకొంచెం వాటర్ వేసుకుని అది మెత్తగా అయ్యేలాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అలానే మనం రైస్ను కూడా నానబెట్టుకోవాలి. ఒక కుక్కర్ తీసేసుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేసేసుకుని అలానే అందులోకి కొంచెం నెయ్యి కూడా వేసేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయినాక బిర్యానీ స్పైసెస్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ అంటే ఆకు, చెక్క, లవంగాలు, ఒక 2 ఇలాచి, మిరియాలు ఆప్షనల్ అండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అలానే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా వేసేసుకుందాము. ఇవి ఆనియన్స్ బిర్యానీ పుదీనా రైస్లో కానీ బిర్యానీలో కానీ సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో నేనైతే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకున్నాను. ఇలా ఆయిల్లో వేసేసుకున్నాను. అలానే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, 6-7 వేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇలా వేసేసుకోవాలి. దీన్ని అటు ఇటు తిప్పుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయితే కనుక పచ్చి వాసన అనేది పోతుంది. సో అటు ఇటు కదుపుకున్నాక అది కొంచెం పచ్చివాసన పోయే వరకు అలా ఇలా కదుపుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ వేసి పేస్ట్ చేసుకోవడం వల్ల పేస్ట్ అనేది చాలా మెత్తగా అయిపోయింది, చాలా బాగుంది చూడ్డానికి కూడా. అలానే వెజిటేబుల్స్ ఒక 2 క్యారెట్స్, 2 పొటాటో తీసుకోవచ్చు, ఒక టమాటో. అలానే ఈ వెజిటేబుల్స్ అన్నీ మీరు పేస్ట్ వేయకముందైనా వేసుకోవచ్చు, లేదా పేస్ట్ వేసినాకైనా వేసుకోవచ్చు, చాయిస్ is yours. So నేనైతే ఇలా పేస్ట్ వేసినాక ఈ వెజిటేబుల్స్ వేసుకున్నాను. అటు ఇటు బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత టమాటో కూడా నేను వేసేసుకున్నాను. టమాటోని కూడా వేసుకున్నాక అటు ఇటు ఒకసారి కలుపుకోవాలి. కొంచెం మగ్గితే సరిపోతుంది, ఒక 2 or 3 minutes మగ్గితే సరిపోతుంది. అలానే కొంచెం పసుపు వేసుకున్నానండి. పసుపు కూడా ఆప్షనల్, అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో పసుపు వేసేసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా రైస్ని ఇలా వేసేసుకోవాలి. నేనైతే 2 గ్లాసులతో రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్ అండ్ అలానే ఇంకోటి సోనా మసూరి రైస్ తీసుకున్నాను ఇంకో గ్లాస్తో. సో ఇలా కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. రైస్ కూడా వేసేసుకున్నాను. అటు ఇటు కలిపేసుకోవాలి.
ఈ పుదీనా పేస్ట్ అనేది రైస్కి కూడా బాగా పట్టాలి కాబట్టి ఒకసారి అటు ఇటు కదిపేసుకోవాలి బాగా. అలానే మనం 2 గ్లాసెస్తో రైస్ తీసుకున్నాం కాబట్టి, మనం కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. అదే కుక్కర్లో కాకుండా నార్మల్గా వండుకునే వాళ్ళైతే 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే మనం కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి. సో వాటర్ వేసుకున్నాక అటు ఇటు తిప్పేసుకుని దానిపైన ఇలా ప్లేట్ పెట్టేసుకోవాలి, విజిల్ పెట్టేసుకోవాలి. ఇది 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Raaras vlogs. Thank you.